రెండో పేరు నమోదు చేసుకున్న వాళ్ళు వీళ్ళు.
నాలుగు.
రెండో
శ్రీ నర్మదయ్య స్వామి బాబు భోజనం చీటీలు ఇస్తాం. మళ్ళీ మీ చీటీ ఇస్తేనే భోజనం చీటీలు ఇచ్చేది. మీ చీటీ జాగ్రత్త పెట్టుకుని రావాలి. మీ చీటీ పోయిందంటే భోజనం చీటీలు ఇవ్వరు. శ్రీ నర్మదయ్య స్వామి ఆశీస్సులతో ఏకేపం సాకుల మంగయ్య గారు గుడికల గ్రామం డ్రాలో పాల్గొనాలి. ఏ బాబు మీరు సైడ్ రావాలా? ఎనిమిది. శ్రీ కొత్తూరు సుబ్బరాయ స్వామి ఆశీస్సులతో నల్లాబోసు మల్లా నాగేశ్వరరెడ్డి గారు, కాకమూరు గ్రామం, బండాత్మకూరు మండలం. వాణ్ణి వాణ్ణి రెడీగా ఉండాలా?
నాగేశ్వర రెడ్డి గారికి మొదటి నెంబర్.
శ్రీ చన్నసోమేశ్వర స్వామి ఆశీస్సులతో గాజుల కుమారస్వామి అండ్ బ్రదర్స్, చిన్నమల్టు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు. పద్నాలుగు. శ్రీ గుత్తికోట రామయోగి తాత ఆశీస్సులతో మేడ మత్స్యవతి రెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కుర్తియారు మండలం. ఐదు. శ్రీ రేణుగా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు వడ్డ రవికుమార్ గారు, నెహ్రూ నగర్, పగిడాల మండలం, నంద్యాల జిల్లా. పదిహేడు. శ్రీ గణమతిరెడ్డి స్వామి ఆశీస్సులతో పరే స్వామి ఆశీస్సులతో పెద్దమ్మతి రెడ్డి గారు, ఎనగల్ల సీతల మండలం, కమ్మాయి. పదహైదు. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విఎస్ఆర్ బుల్స్ వరి సుబ్బరాయుడు స్వామి ఆశీస్సులతో వరి సుబ్బరాయుడు గారి ఆశీస్సులతో తిమ్మాపురం గ్రామం, వరి సుబ్బరాయుడు గారు. తొమ్మిది. బడే సాహెబ్ అంబేద్కర్ ఆశీస్సులతో రాజన్న గారు, హెచ్మురమణి, పెద్దకడుబూరు మండలం, కర్నూలు జిల్లా వారు. మూడు. శ్రీ బలక సంజీవరాయ స్వామి ఆశీస్సులతో టిపిఆర్ బుల్స్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేళ్లపాడు, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా. పదకొండు. సారస్వరపు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డి గోపాల్ గారు, డి కోటకొండ గ్రామం, ఆసుపత్రి మండలం, నంద్యాల, కర్నూలు జిల్లా వారు.
పదహారు పామిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారు అండ్ కమ్మాయి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు అనంతనేని శ్రీ కావ్య శ్రీ మధు యనమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారు. పది పద్నాలుగో పేరు నమోదు చేసినటువంటి వారు ప్రసన్న మాధవరాజు స్వామి మాధవరాజు స్వామి సన్నప్ప మాధవరాజు స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్మీ ఫోర్స్ ఏడు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మునిరమ్మడి ఆలకొండ గ్రామం కృష్ణగిరి మండలం. ఆరు చీటీలన్నీ జాగ్రత్త ఉండాలి. భోజనం చీటీ తీయాలంటే చీటీలు ఉండాలి. పదహారు పేరు నమోదు చేసినటువంటి వారు శ్రీ శ్రీ దిగంబర స్వామి ఆశీస్సులతో హనుమంతు రాయుడు గారు, బలిగేర గట్టు మండలం జోగులాంబ జిల్లా వారు. శ్రీ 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 నల్లారెడ్డి స్వాముల వారి చీటి కూడా ఉంది. రెండు నెంబర్ టూ రెండు ఉండాలి. స్వామి శ్రీ నల్లారెడ్డి స్వామి చీటి పదమూడు ఉంది. ఎవరైనా ఉంటే ఎవరైనా వస్తే అవకాశం గాజుల కుమారస్వామి గారి దగ్గర ఉంటుంది. అది సద్వినియోగం చేసుకోవచ్చు సభాముఖంగా. ఓకే.
అన్న ఒక కొన్ని చదవన్న ఇట్లా ఒక మూడు మూడు వరకు చదువు, మూడు వరకు చదువు. మొదటి మూడు చెప్పు.
నాయుడు గారు, బలిగేరు గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండాలి. డ్రాలో మూడవ జతగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశీస్సులతో రాజన్న గారు, హెచ్చుపురవరం గ్రామం, పెద్దకర్నూలు మండలం, కర్నూలు జిల్లా. డ్రాలో నాలుగవ జతగా ఎర్రనాయప్ప స్వామి ఆశీస్సులతో పుల్లాయప్ప గారు, బోయకొండల గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండాలి. డ్రాలో ఐదవ జతగా శ్రీ గుత్తికొండ రామయ్య తాత ఆశీస్సులతో మేడలమ్మ హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కుంచేరు మండలం, ప్రకాశం జిల్లా వారు ఐదవ జతగా సిద్ధంగా ఉండాలి.
తప్పున.